గోకుల బాలుడు గోపీలోలుడు చక్కటి శ్రీకృష్ణుని పాటలు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహన కృష్ణుడు ముద్దుల బాల గోపాలుడు. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహన కృష్ణుడు ముద్దు బాల గోపాలుడు. ఎన్ని నోములు నోచేనో దేవకమ్మ ఫలమున చిన్ని కృష్ణుడు జన్మించాడు. ఏ నోములు నోచిందో యశోదమ్మ ఇంట పెరిగేను చిలిపి కృష్ణుడు. ఇద్దరి తల్లుల ముద్దుల తనయుడు ద్వాపరమందున వెలసిన దేవదేవుడు శ్రీమన్నారాయణుడు అవతరించెను ఈ ఇలలోన. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహన కృష్ణుడు ముద్దు బాలగోపాలుడు నడిరేయిన యమునా నది దాటినాడు. నందుని ఇంట గోకులాన వెలసినాడు. నల్లని కృష్ణుడు చల్లని వెన్నెల చెలికాడు. నయనానందకరుడు నందబాలుడు నయనానందకరుడు నందబాలుడు శ్రీమన్నారాయణుడు అవతరించెను ఈ ఇలలోనా. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహన కృష్ణుడు ముద్దు బాలగోపాలుడు రేపల్లెలో ఇంటింటనా తిరిగినాడు. పాలు పెరుగు వెన్నెలు ఆరగించినాడు. అల్లరి చేష్టలతో ముద్దు మురిపాలతో అందరినీ మురిపించాడు. గోకులమందున అల్లరి కృష్ణుడు ఓయమ్మ గోకులాన్ని ఉద్ధరించే మురళీధరుడు శ్రీమన్నారాయణుడు అవతరించే ఈ ఇలలోనా. గోకుల బాలుడు గోపీలోలుడు మురళీ మోహన కృష్ణుడు ముద్దు బాల గోపాల కృష్ణుడు ముద్దు బాల గోపాల కృష్ణుడు.